మా ఆవుకి సొప్ప వేటలో ఉన్నాం మేమంతా. మా ఆవుకు సొప్ప కోసమని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడ సొప్ప ఉంది అందుబాటులో, ఇది తీసుకొని వెళ్ళడానికని ట్రాక్టర్ తీసుకురావడం జరిగింది.
వాసాలు బాగా కొట్టుకొచ్చినాయి, ఆడ కొట్టుకొచ్చి.
మా ఆవుకు ఎండుగడ్డి తర్వాత సొప్ప కోసం ప్రయత్నం చేశాము. చక్కగా దాతలు దొరికారు. ఆవోతు నాగరాజు వాళ్ళ పొలంలో పండినటువంటి సొప్పను మాకు ఆవు కోసం ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లానే గడ్డి కోసం ట్రాక్టర్ అడిగిన వెంటనే పంపించినటువంటి మడుగు నాగరాజు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారికి గోమాత అనుగ్రహం పరిపూర్ణంగా ఎల్లవేళలా ఉండాలి అని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చక్కగా చూడండి. సొప్ప ఆవులు ఇష్టంగా తింటాయి. పచ్చిగడ్డి వేస్తున్నాము. అట్లనే ఈ సొప్ప కూడా వేస్తే దీంతోపాటు దాన ఇవన్నీ పెట్టడం వల్ల ఆవులు చక్కగా కడుపు నిండా తింటాయి, క్షేమంగా ఉంటాయి. అందుకోసం మా చిరు ప్రయత్నం. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. మన ఆవు కోసం సొప్పని, ట్రాక్టర్ని మనకు అందజేసినటువంటి మడుగు నాగరాజుకి, ఆవోతు నాగరాజుకి, నాగరాజు ద్వయానికి అభినందనలు తెలియజేయండి. ఓం స్వస్తి.